మా జిల్లా అధ్యక్షుడు అడిగాడు ఏమని, దానికి పర్మిషన్ ఉందా అని. మీ సాక్షిగా, మీడియా సాక్షిగా డీడీ గారు ఏం చెప్పారు? పర్మిషన్ లేదు అన్నాడు. పర్మిషన్ లేని దగ్గర 40 వాహనాలు పేలుడు సామాగ్రి పెట్టున్నారు. 2 రోజుల నుంచి చంద్రబాబు నాయుడు అక్కడే ఉండాలని మేము చెప్తున్నాం. దానికి విజిలెన్స్ ఎందుకు? ఇప్పుడు దొంగతనం జరిగింది, కానిస్టేబుల్ పట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు కదా, పట్టుకోండి, ఎస్ఐకి చెప్పొచ్చు.
చర్య తీసుకుంటాను
రండి, పోతారండి, మేము మీతో వస్తాం.
నా ఆయనకి
సార్. నేను తీసుకుంటాను, నేను వచ్చి కలుస్తాను సార్.
డీడీ గారు అటు కాదు, కానీ మేము ఇప్పుడు అడిగేది ఏంటంటే, you take all the authority.
ఎప్పుడు సార్ వచ్చేది? వాళ్ళు ఇప్పుడు రమ్మంటున్నారు కదా.
మీకు ఏమేమి ఆయనకి పర్మిషన్స్ ఇవ్వాలో, you come with the total force, we are there. అక్కడ అన్ని బండ్లు ఆగున్నాయి.
ఇప్పుడు డీడీ గారు ఒక మాట చెప్తానండి, దయచేసి తప్పుగా అర్థం చేసుకోవద్దండి. ఇది 2 నెలల గవర్నమెంట్, మీకు ఎంతో కెరీర్ ఉంది. రెండోది, మీరు ఏదైతే మాట చెప్పారో రుస్తుంజీ మైన్కి పర్మిషన్ లేదు, అది ఇల్లీగల్ క్వారీయింగ్, అది స్మగ్లింగ్ అని మీరు ఏమైతే చెప్పారో అది మీడియాలో మొత్తం రికార్డ్ అయింది. జేసీ గారు సాక్ష్యం, డిఆర్ఓ గారు సాక్ష్యం. ఇప్పుడు మీరు సరే మాతో వచ్చేది మీకు ఇబ్బంది అయితే మీరు మాకు చెప్పండి, ఎన్ని గంటల లోపు మీరు అక్కడికి వెళ్ళి, అంతకంటే కాదు కదా, కోట్ల రూపాయలు కదా. రెండోది, పక్కన గిరిజన ఫ్యామిలీస్ ఉన్నాయి. ఆ గిరిజన ఫ్యామిలీస్లోకి వీళ్ళు బ్లాస్టింగ్ చేస్తుంటే రాళ్ళు పడుతున్నాయి. ఎవరు చనిపోతే ఎంత పెద్ద ఇష్యూ అవుద్ది మీరు ఆలోచించండి. రేపు ఎస్టీ కమిషన్ రావచ్చు, ఎస్సీ కమిషన్ రావచ్చు, అందులో కోర్టు ఆర్డర్ ఉంది.
ఇల్లీగల్ బ్లాస్టింగ్ అన్న.
మీరే చెప్తాం ఇల్లీగల్ క్వారీయింగ్ అని. స్వయంగా జిల్లా జాయింట్ కలెక్టర్ గారి సమక్షంలో, మీడియా సమక్షంలో ఇల్లీగల్ క్వారీయింగ్ అని మీరు ఒప్పుకున్న తర్వాత మీరు ఏం చేయాలా? వెంటనే వచ్చి సీజ్ చేయాలి. అది అందరికి గౌరవం, జేసీ గారికి గౌరవం, మా అందరికీ, మీ అందరికీ, ప్రభుత్వానికి గౌరవం. అట్లా కాకుండా మీరు వేరే మాటలు చెప్పడం కరెక్ట్ కాదు. దయచేసి మీరు టైం 12:15 అయింది, ఓకే, మేమేదో రమ్మంటాం, మేము మీతో వస్తానంటాం, అది కరెక్ట్ కూడా కాదు, మేము కాదంటాంలా. మేము ఓకే, ఇక్కడి నుంచి అక్కడికి జస్ట్ 2 గంటలు యాక్షన్ తీసుకుంటాం అని చెప్తాం.
సార్, ఈరోజు తీసుకుంటాను సార్, ఈరోజు తీసుకుంటాను సార్.
ఈరోజు తీసుకుంటారు
ఏ టైం అని చెప్తే మేము కూడా వస్తాం
సార్. నేను తీసుకుంటాను.
అంటే మీతో మేరం.
నేను నాకు
ఒకటి, పోలీస్ డిపార్ట్మెంట్ స్పష్టంగా ఏం చెప్తుందంటే, సార్ మైనింగ్ వాళ్ళు ఒక్క మాట మాకు కానీ చెప్తే మొత్తం ఫోర్స్ మేము ఇస్తాం అంటున్నారు వాళ్ళు, అవునా కదా? రెండోది, ఆడ జరిగే పేలుడు సామగ్రి ఉందంటే దాని అర్థం ఒక మైనింగే కాదు, మైనింగు, రెవెన్యూ, పోలీసు ముగ్గురిది బాధ్యతే. స్వయంగా జేసీ గారే రెవెన్యూ హెడ్ ఇక్కడ ఉన్నారు మొత్తం అంతా కూడా. ఇంత పెద్ద యంత్రాంగాన్ని పెట్టుకొని మీరు అధికార యంత్రాంగం లేదంటే కరెక్ట్ కాదు.
లేదనలేదు సార్, నేను నాకున్నది సార్, నేను సమీక్ష తీసుకుని వస్తాను
రైట్. ఈరోజు మేము వింటాం సీజ్ చేశారని చెప్పని. రెండో డీడీ గారు, మేమేమి సీజ్ చేయమనే చెప్తాంలే. మీరు అక్కడికి వెళ్ళి అయ్యా ఇది లీగల్ క్వారీయింగ్ అని చెప్పినా మాకు అభ్యంతరం లే.
దానిపైన ఏమైతే
ఇప్పుడు చెప్పే ఛాన్స్ మీకు లేని కూడా లేదు. కారణం ఏంటంటే మీడియా సమక్షంలో, జేసీ గారి సమక్షంలో, డిఆర్ఓ గారి సమక్షంలో, జిల్లా అధికారుల సమక్షంలో ఒప్పుకున్నారు మీరు ఇల్లీగల్ క్వారీయింగ్ అని. కాబట్టి మీరు యాక్షన్ తీసుకోండి, మీరు ఇబ్బందులు పడొద్దు. దయచేసి ఒక బ్రదర్లా, ఒక ఎమ్మెల్యేగా చెప్తున్నా, ఒక బ్రదర్లా మీకు చెప్తున్నా, అంతకంటే ఎవిడెన్స్ ఏం కావాలి? అది చూడండి, అది చూస్తుంటే ఏదో నక్సల్స్ దాని మీద దాడి చేసినట్టు ఉంది తప్ప ఏం లేదు కదా. 2 మైన్ ఓనర్ వచ్చాడు, మీడియా ముందు ఏం చెప్పాడు? 4 రాష్ట్రాల్లో మైనింగ్ చేస్తున్నాను నేను, నక్సల్స్ ప్రాంతంలో కూడా చేస్తున్నా, ఎక్కడ నాకు ఈ సమస్య రాలేదని చెప్తున్నారు. కోర్టు కొలగొడుతున్నారు.
రెండు డబ్బులతో పాటు పక్కన గిరిజన ఫ్యామిలీస్ ఉన్నాయి. ఇల్లీగల్గా బ్లాస్టింగ్ చేస్తుంటే మరి ఎలాంటి కాషన్స్ తీసుకున్నట్టే ఇంకా మీరు కదలకుంటే ఎట్లా డీడీ గారు? రైట్. ఏం జేసీ గారు, మీ సమక్షంలో వారు ఒప్పుకున్నారు, డీడీ గారు ఒప్పుకున్నారు, ఈ రోజు చేసుకుంటారని. ఈ రోజు కానీ వారు యాక్షన్ తీసుకోకుండా ఉంటే వారి మీద మీరు యాక్షన్ తీసుకోవచ్చు.
తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ nellore నెరుకూర్ సెంటర్లో నీకు కావాల్సిన అన్ని ఎమ్యూనిటీస్ ఉన్న వెంచర్.
ఓ, నిజంగానే అన్నీ ఉన్నాయా ఇందులో?
ఎంట్రన్స్లో పెద్ద arch, club house, swimming pool, cement roads, hello, electricity with transformer, ఇంకా చాలా ఉన్నాయి.
um. ఆ.
విశాలమైన పార్కులు, స్వచ్ఛమైన ground water, wonderful drainage system, 100% vastu, NUDA approval కలిగిన లేఅవుట్ అంటే తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
అయితే ఇంద్రప్రస్థ అంటే
ఎటువంటి సంకోచం లేని nellore లో నంబర్ 1 వెంచర్ ఇది తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
గత కొన్ని నెలలుగా అటు సిలికా కావచ్చు, క్వార్ట్జ్ కావచ్చు, ఇసుక కావచ్చు, గ్రావెల్ కావచ్చు, సహజ సంపదల్ని అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు, ముఖ్య నేతలు బరి తెగించి వీధుల్లోకి వచ్చి స్మగ్లింగ్ చేస్తున్న తీరు. సైదాపురంలో, అటు గూడూరు ప్రాంతంలో క్వార్ట్జ్ ప్రభుత్వ స్థలాల్లో సైతం ఎలాంటి పర్మిషన్ లేకుండా అక్రమంగా క్వార్ట్జ్ తరలించే తీరు. వందల కోట్ల ప్రజాధనాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు కొల్లగొడుతున్నటువంటి తీరు. అన్నిటికీ మించి మరి బరి తెగించిన విధంగా పొదలకూరు మండలం, సర్వేపల్లి నియోజకవర్గం పొదలకూరు మండలంలో తాడిపర్తి గ్రామంలో ఏదైతే రుస్తుంజీ మైన్ ఉందో ఆ మైన్ కి పర్మిషన్లు లేవు. ఆ మైన్ ఓనరు పర్మిషన్లు కావాలని లెటర్ పెట్టుకుంటే పర్మిషన్లు ఇవ్వకపోగా ఆ యొక్క మైన్ ఓనర్ ని తోసివేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు దాదాపు 40 దీని మీద సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు 2 రోజులుగా అక్కడే ఉన్నారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు 2 రోజులుగా ఆ మైను వద్ద కూర్చుని రాత్రి వేళ అక్కడే నిద్రపోతూ ఆడే నిరవధిక నిరసన ధర్నా చేసి వారు అడుగుతూ ఉన్నారు, అయ్యా ఇక్కడ పేలుడు సామగ్రి ఉంది, పక్కనే గిరిజన కాలనీ ఉంది, పేలుడు సామగ్రికి అనుమతి లేదు, ఈ యొక్క దానికి అనుమతి లేదు, మీరు రండి అంటే ఒక్క డిపార్ట్మెంటు స్పందించిన పరిస్థితి లేదు. ఈరోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నిరవధిక నిరసన ధర్నాకి మద్దతుగా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారి నేతృత్వంలో మేమందరం కూడా విచ్చేసి ఉన్నతాధికారులను కలిసి చాలా స్పష్టంగా చెప్పాం, మేము వచ్చేటప్పటికి మైనింగ్ అధికారులు లేరు, మేము వస్తున్నామని తెలిసి రాలేదో మరో కారణమో నాకైతే తెలియదు. కానీ జేసీ గారు, మైనింగ్ డీడీ గారు వచ్చిన దాకా ఇక్కడి నుంచి మేము కదలమంటే ఎట్టకేలకి డీడీ గారిని పిలిపించారు. డీడీ గారు మీడియా ముందు, జిల్లా అధికారుల ముందు, జిల్లా పార్టీ తెలుగుదేశం అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ గారు అడిగితే చెప్పినటువంటి సమాధానం, ఆ యొక్క తాడిపర్తి మైన్ కి లీజులు లేవు, తాడిపర్తి మైన్ లో జరిగే క్వార్జ్ అది స్మగ్లింగే, అది అక్రమమే, అది ఇల్లీగలే అని చాలా స్పష్టంగా జిల్లా జాయింట్ కలెక్టర్ గారి ముందు, డిఆర్ఓ గారి ముందు, మీడియా ముందు, అధికారుల ముందు, జిల్లా తెలుగుదేశం నాయకుల ముందు డీడీ గారు, మైనింగ్ డీడీ గారు ఒప్పుకోవడం జరిగింది. ఇంతకంటే దుర్మార్గం ఏంటని అడుగుతుంది. ఎందుకు చర్యలు తీసుకోవంటే వారు చెప్పిన సమాధానం మీరే విన్నారు. గట్టిగా మాట్లాడితే చివరికి వారు చెప్పింది ఏమిటంటే ఈరోజు సాయంకాలం లోపు చర్యలు తీసుకుంటా ఉన్నారు. నేను చాలా స్పష్టంగా అధికారులు చెప్తూ ఉన్నా, అక్కడ జరిగిందంతా జాయింట్ కలెక్టర్ గారి సమక్షంలో, డిఆర్ఓ గారి సమక్షంలో, మీడియా సమక్షంలో మైనింగ్ అధికారులు తాడిపత్రిలో జరిగేది అక్రమ క్వార్జీ మైనింగ్ అని స్పష్టంగా అంగీకరించారు. చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఒకవేళ చర్యలు తీసుకుంటే హర్షం వ్యక్తం చేస్తాం, చర్యలు తీసుకోకుంటే ఈ యొక్క వీడియో రికార్డులు, ఆడియో రికార్డులు మొత్తం తీసుకెళ్లి హైకోర్టుని ఆశ్రయిస్తాం. దీని మీద జిల్లా స్థాయిలో పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం.